Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం తహసీల్దార్ వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో mla పుట్ట సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ పలుగురాళ్లపల్లె గ్రామ పొలంలో నూతనముగా నవోదయ స్కూల్ నిర్మాణం కొరకు స్థానిక మండలవాసి మైదుకూరు శాసనసభ సభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో స్థలం సేకరణ జరిగింది. ఇక్కడ నవోదయ స్కూల్ నిర్మాణం జరిగితే జిల్లాలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థులకు మంచి అవకాశం కల్పిస్తుందని ఆయన అన్నారు. ప్రజలు నా మీద పెట్టిన నమ్మకంపై నన్ను గెలిపించుకున్నందుకును మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి చూపిస్తానని భరోసా ఇచ్చారు. అదేవిధముగా మండలంలోని భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వ భూమిని విడిపించి భూమి లేని నిరుపేదలకు పంచిపెడతామని, వీటిపై ప్రత్యేకమైనటువంటి కమిటీని జిల్లా కలెక్టర్ ద్వారా బ్రహ్మంగారి మఠం మండలానికి వేయించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భూ సమస్యల special officer Sirisha, RDO Chandramohan, tahsildar Damodar Reddy, Telugu Desam party మండల అధ్యక్షులు Chennupalli Subbareddy, Sambasivareddy, Srinivasulu Reddy, Pol Reddy, Mydukur market yard chairman AP Ravindra, వీరితో పాటు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ బ్రహ్మంగారి మఠంలో ప్రెస్ మీట్ పెట్టే కారణాలు ఎందుకు పెట్టినా మీకు అందరికీ తెలియాలని చెప్పి ఈరోజు పెడుతున్నాం. ఈ సమావేశానికి వచ్చినటువంటి వేదిక పైన ఉన్నటువంటి మన ఆర్డీఓ గారికి, అదే రకంగా మన సమస్యలు పరిష్కరించడానికి వచ్చినటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి, అదే రకంగా ఎంఆర్ఓ గారికి, ఇంకా మిగతా అధికారులకు, ముఖ్యంగా మేము చెప్పే మాటలు ప్రజలకు తెలియజేసి వాళ్ళకు అవగాహన కల్పించడానికి మీ ద్వారా తెలియజేసి వచ్చినటువంటి మన పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. మా ఆలోచన మమ్మల్ని గెలిపించిన తర్వాత మన ప్రజలకు న్యాయం చేయాలని తాపత్ర నాకుంది. ఆ భాగంలో మన సొంత మండలం అభివృద్ధి చేయాలని ఆకాంక్షతో మేము అసెంబ్లీలో కూడా ఈ భూ సమస్య ఎక్కువ ఉంది, దీన్ని పరిష్కరించాలని చెప్పి నేను అసెంబ్లీలో కూడా రైజ్ చేయడం జరిగింది. దానికి సుమారు ఇప్పటికి ఒక 9 నెలల నుంచి ప్రయత్నం చేస్తే ఈరోజు ఒక కొలిక్కి రావడం జరిగింది. దీని వెనకాల ఎంతో శ్రమ చేస్తే ఈరోజు ఇది వచ్చింది. మా ఆలోచన అంతా ఒకటి ఉంది, మీరు వేరే రకంగా ఆ ప్రజలందరూ అర్థం చేసుకోకూడదు. మా ఆలోచన ఏంటంటే మన బ్రహ్మంగారి మఠం మండలంలో సుమారు భూమి ఉండేది సుమారు 7,600 ఎకరాలు ఉందని నాకు అంచనా చెప్పారు. అయితే ఆన్లైన్ ఏమో 15,000 ఆన్లైన్ ఎక్కించారు అని చెప్పి కొంతమంది నాకు సమాచారం వచ్చింది. ఇది చాలా ఎందుకంటే కొంతమంది దుర్మార్గులు అక్రమంగా భూములు ఆక్రమించారు. అవన్నీ ఉండకూడదు. ఎక్కువ ఎవరెవరు వందలాలు ఎవరు ఆక్రమించారో అవన్నీ సరిచేసి బీద ప్రజలు, మన మండలంలో ఎస్సీలు కానీ చాలా బీదలు ఉండరు, వారికి అందరికీ ఎకరా 2 ఎకరాలు ఇవ్వాలి అనే ఆశ నాకుంది. దాని ప్రకారంగా మేము ముందుకు పోతున్నాం. దానికి పాత్రికేయులు కానీ, మా లీడర్లు కానీ, ప్రజలు కానీ సహకరించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే మా ఆలోచన చేయాలని తాపత్ర ఉంది. ఆ తాపత్ర భాగంలోనే ఈరోజు అడుగడుగు ముందుకేసుకుంటూ వస్తాను. దానికి మీరందరూ సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మన మండలం వచ్చిన తర్వాత, నేను గెలిచిన తర్వాత మన మండలంలో ఫస్ట్ నవోదయ స్కూల్ కావాలని చెప్పి మేము ఆ రోజు మన ముఖ్యమంత్రి వర్యులు మన లోకేష్ బాబు దగ్గర పోయి, సార్ మా బీద కుటుంబం, మా బీద మండలం మాకు కావాలని చెప్పి ఆ రోజు సార్ని అడిగితే ఖచ్చితంగా మీకు అకామిడేట్ చేస్తాను అని మాట ఇచ్చారు. మాట ప్రకారం మనకు ఆర్డర్ కూడా ఇప్పించారు. అది ఎక్కడ పెట్టాలా ఏం కదా అని మన కలెక్టర్ గారి దృష్టి తీసుకున్నాం. కలెక్టర్ గారు కూడా నేను కూడా స్పాట్కి వస్తా అని చెప్పారు. లేదు, ముందు మేము ఎంఆర్ఓ ఆర్డీఓ గారు మేము పరిశీలించిన తర్వాత ఆ తర్వాత మిమ్మల్ని రమ్మని మీరు రాండి సార్ అని చెప్తే ఆయన ఓకే మీరు పోయి రండి, చూసి వచ్చిన తర్వాత నేను వస్తా అని చెప్పారు. దానికి మన మల్లెపల్లి దగ్గర సబ్ స్టేషన్ ఉంది. సబ్ స్టేషన్ ఎదురుగా సుమారు ఒక 30 ఎకరాల ల్యాండ్ ఒక కొండపైన తీసుకుంటే గిన ఫ్యూచర్లో కూడా బాగుంటుందనే ఆలోచనలో ఈరోజు అంతా మేమంతా పరిశీలించాం. దానికి మా నాయకులు కూడా అందరూ వచ్చారు. దానికి ఇంతకుముందు కూడా ఆ ఏరియా ఏదో కొన్ని సమస్యలు కోర్టులో కూడా ఉందని చెప్పారు. అది కూడా కోర్టులో విత్డ్రా చేసుకోమని చెప్పి మా నాయకులు చెప్పిన వారికైనా చట్టపరంగా ఉంటే ఇంతకుముందు వాళ్ళు దానిలో ఉన్నటువంటి వాళ్ళకు ఉంటే వేరే చోట్ల ల్యాండ్ కూడా వాళ్ళకి అకామిడేట్ చేసి వారికి పేదవాళ్ళకి ఎవరికి అన్యాయంగా కాకుండా ఆడ ఒక 30 ఎకరాల ల్యాండ్ తీసుకొని ఆడ హై లెవెల్లో పై లెవెల్లో పెడితే బాగుంటుందని చెప్పి ఆలోచనతో, ఎందుకంటే అక్కడ ఎందుకు పెడుతున్నామంటే నేషనల్ హైవే ఉంది, 6 లేన్ ఉంది, ఆ తర్వాత మెయిన్ పోరుమామిళ్ల బద్వేలు మెయిన్ పోరుమామిళ్ల మైదుకూరు మెయిన్ రోడ్ ఉంది. అక్కడికి వస్తే ప్రజలు కూడా వెహికల్స్ కూడా వచ్చే అకామిడేషన్ ఉంటుంది ప్రజల కోసం. ఆడ వచ్చిన తర్వాత ఆడికి వచ్చి అక్కడే పక్కన సిద్ధయ్య మఠం ఉంది, ఇక్కడ బ్రహ్మంగారి మఠం ఉంది. వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి దేవస్థానం దర్శనం చేసుకొని పోయేదానికి అవకాశం ఉంటుందని చెప్పి అది మంచి లొకేషన్ బాగుంటుందని చెప్పి ఈరోజు ఇది పార్టీలకు అతీతంగా, పార్టీలు కాదు కావాల్సింది మనకు ప్రజలు ఇంపార్టెంట్, ప్రజల కోసం ఆ నిర్ణయించడం జరిగింది. దాని ప్రకారం ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఇంకా రెండో విషయం, ఇప్పుడే గురుకుల పాఠశాల, ఎస్సీల గురుకుల పాఠశాల ఆ రోజు రావాలంటే మేము ఆ రోజు మినిస్టర్ దగ్గర పోయి ఆ లాస్ట్ 15-16లో 2015-16లో నైట్ 2 గంటల వరకు మినిస్టర్ దగ్గర కూర్చొని మాకు కావాలని చెప్పి పట్టుబట్టి ఆ రోజు శాంక్షన్ చేసి తీసుకొచ్చిన అది కన్స్ట్రక్షన్ జరిగింది. అయినా 3 సంవత్సరాలు కన్స్ట్రక్షన్ అయిపోయినా కూడా ఇప్పుడు ఇంకా ఒకటి ఏంటంటే బ్రహ్మంగా సిద్ధయ్య మఠం బాగా అభివృద్ధి అయింది. నాకు నెక్స్ట్ టాస్క్ ఏంటంటే బ్రహ్మంగారి మఠం. బ్రహ్మంగారి మఠం కూడా ఎవ్వరు ఊహించకూడదు ఇంత అభివృద్ధి అయిందని చెప్పి. ఎందుకంటే సెంటర్లు కానీ అవన్నీ ఏం చేయాలని చెప్పి మేము మన స్పెషల్ ఆఫీసర్ని కూర్చోబెట్టి మాట్లాడి దానికి అభివృద్ధి చేసేదానికి ఏ రకం పోవాలా మన అధికారులు, అదే రకం మన లీడర్లు మీ అందరం కూర్చొని మా కోరిక ఒకటే, ఇంతకుముందు ఎవరు అభివృద్ధి చేయనటువంటి అభివృద్ధి మన చేతి చూపించాలనేది ఆశయం నాకు. ఆశయానికి మీరు మనం అందరము సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, అదే రకంగా ఈశ్వరదేవి మఠానికి మొన్ననే నా కాడికి వచ్చారు. మేము ఆల్రెడీ నిన్న మినిస్టర్తో మాట్లాడి ఆ ఈశ్వరదేవి మఠానికి కూడా 3 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ కూడా అయ్యేదానికి ప్రపోజల్ అయిపోయింది. తొందరలో అది కూడా శాంక్షన్ అయితే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. ఇంకా ఏమైనా నిధులు అంటే మన మండలం చాలా వెనుకబడిపోయింది మండలం. అదే చెప్పిన మన సీఎం దగ్గర పోయినప్పుడు బ్రహ్మంగారి మఠం నుంచి యాడికి నందిపల్లి వరకు డబల్ రోడ్ కావాలా, సౌదేపల్లి నుంచి అటు మురమళ్ల వరకు డబల్ రోడ్ కావాలా అని చెప్పేసి ప్రపోజల్ పెట్టి 50 కోట్లు కావాలని చెప్పి చెప్పడం జరిగింది. సార్ ఇక్కడ ఇస్తే పర్వాలే, లేకుంటే గినా ఢిల్లీలో ఎవరికైనా పోయి మన సిఆర్ గ్రాంట్ ఉంటుంది, అక్కడైనా మా కొడుకు ఎంపీగా ఉన్నారు కాబట్టి అక్కడైనా కూడా చేస్తే ఖచ్చితంగా గ్రాంట్ తీసుకొచ్చేకి నేను ప్రయత్నం చేస్తా. నాకు కావాల్సిన అభివృద్ధి బాటలో ముందుకు పోతున్నాం. వేరే ఆశయం కాదు, వేరే వాళ్ళను తక్కువ చేసి మాట్లాడేది కాదు. నాకు కావాల్సింది నా మండలం అభివృద్ధి చేసే పథకంలో మేము ముందుకు పోతున్నా. అందరూ కూడా సహకరించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. మన మఠం ప్రాంగణంలో మఠం ప్రాకారపు నిర్మాణం 1,20,00,000 రూపాయలు ఒకటి కంప్లీట్ అయింది, అది కూడా ఓపెన్ చేస్తాం. కళ్యాణ మండపం నిర్మాణం 98 లక్షలు అయిపోయింది. అదే టీటీడీ సదనం ముందు సీసీ ఫ్లోరింగ్ 40 లక్షలు, పోలేరమ్మ గుడి వద్ద టాయిలెట్ బ్లాక్ 42 లక్షలు, పోలేరమ్మ గుడి వద్ద ఫ్లోరింగ్ 29 లక్షలు, 3,40,00,000 రూపాయలు కంప్లీట్ అయిపోయింది. అది కాకుండా ఇంక మళ్ళీ ఇవన్నీ చేయాలి, ఇవన్నీ ప్రపోజల్ పెట్టాము. మఠ సెట్స్ చేయాలని 1,60,00,000, నూతన కాంప్లెక్స్కు 95 లక్షలు, గోవిందమాంబ సదనంకు ఫ్లోరింగ్ 21 లక్ష, నూతన డార్మెంటరీ వెనక భాగంలో ఫ్లోరింగ్ 7,10,000, నూతన పుస్తకం మరియు లడ్డు విక్రయ కేంద్రం 4,20,000, రథములకు నూతన సెటర్స్ నిర్మాణానికి 7,75,000, మొత్తం 2,97,55,000 రూపాయలు. ఇది కూడా ప్రపోజల్ పంపించడం జరిగింది. ఇవన్నీ అభివృద్ధి చేసుకుంటే ఇంకా వేరే ఆలోచనలు ఉన్నాయి. మావి ఆలోచనలు చేసిన తర్వాత చెప్పాలి, ఎవరు చెప్తే ఎవరికే చేయలేదని వీళ్ళు మా మీద చేస్తారు. మేమన్నీ ఎవరు చెప్పేవాళ్ళం కాదు, పని చేసేవాళ్ళము. ఇంకా వేరే ప్లానింగ్ ఉన్నాయి, అవన్నీ కూర్చొని ప్లాన్ చేసి, ఎందుకంటే సెంటర్లో మంచి జెండా ఒకటి ఏది జాతీయ జెండా, సెంట్రల్ జాతీయ జెండా రావాలా, ఆడ ఒక మంచి విగ్రహం పెట్టాలా, ఆ సెంటర్లో లొకేషన్ బాగుండాలా. ఆ తర్వాత మాడవీధి మాదిరి తిరుమలలో ఏ రకంగా మాడవీధి ఉందో ఆ మాడవీధి మాదిరి చేసి నాలుగు సైట్లు బ్రహ్మాండ లైటింగ్ సిస్టమ్ చేసి అభివృద్ధి చేయాలని చెప్పిన ఆలోచన ఉంది. దానికి కావాల్సిన ఫండ్స్ అని ఈ రకంగా అకామిడేట్ చేయాలని చేసి దానికి కూడా ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. మఠం మండలం ఎవరు చూసినా కూడా ఈసారి బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది అనే మాట ప్రతి ఒక్క ప్రజల్లోంచి వచ్చేదానికి నా వంతు నేను కృషి చేయాలని చెప్పి నేను అనుకుంటున్నా. దానికి అందరూ మీరు సహకరించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా.
ఈ బస్ షెల్టరు.